ఒక్కడే కొడుకు, ఆ ఒక్క కొడుకు మీదనే ధైర్యం వేసుకొని ఇన్ని రోజులు బతకగలిగింది. ఆమె ఇండ్లు లేకున్నా వేరేటోళ్ళు ఇంట్లో ఉంటాను ఉన్నగాడ ఆమె ఆ మొలకను పెట్టుకుని అయినా కన్న కష్టాలు పడి కూలి ఒక్క ఆయన చేసింది ఒక్క రూపాయి ఈమెకు ఇవ్వకపోయేది. ఈమె కష్టం చేసి ఆ కొడుకుని సాదుకున్నది. ఆ కొడుకుని సాదుకున్న తీరా నోటికాడికి వచ్చారు కొడుకుని భంగం చేసి తీసుకొచ్చాడు కట్టి. అది ఎట్టా దాని పరిస్థితి ఏందో మీరే న్యాయం చేయాలి ఆమెకు. అది
బయ్యారం మండలం ఎస్సీ కాలనీ. మొన్న మన శుక్రవారం రోజు వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అమ్మతోని చిన్నగా లొల్లి పెట్టుకున్నాడు. ఆ లొల్లి దేనికి రాని వాళ్ళ అమ్మ అడిగితే, నాకు ఒక అమ్మాయి ఉన్నది, ఇప్పుడు అమ్మాయి కావాలి, పది గుంటలు రాసిస్తే వస్తానంటుందని వాళ్ళ అమ్మని కొట్టడం జరిగింది, తిట్టడం జరిగింది. ఆ నైట్ పోయిన మనిషి ఇంతవరకు ఏడ ఫోన్ చేసినా మన దగ్గర ఫోన్ లేదు, ఏడ ఫోన్ చేసినా రాలేదు రాలేదు అందరు అన్నారు. ఈయాడికి ఐదు రోజులు, ఐదు రోజుల తర్వాత ఇవాళ పొద్దుగాల ఎనిమిది గంటలకి అటు బాత్రూమ్ పోయిన వాళ్ళకి చూడడం జరిగినది. రెండోది మనోడ కథ చూడ అదే గుర్తుపట్టని స్టేజ్లు ఉన్నది అది. అయినా మనోడ కాదని తెలుసుకుంటే ఆ అంగి పాయింట్ చెప్పులను చూసి మనోడని గుర్తు చేసినాం. చేసినాక ఆ మెడకు సున్ని చుట్టి ఇరిగిపోయిన కొమ్మకి చంపేసి, ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు కూడా వాళ్ళు మాకు కూడా తెలియదు, వాళ్ళు చంపి చెట్టుకి ఉత్తాన ముడేసి వెళ్ళిపోయారు. అది ఇప్పుడు మాకైతే డౌట్ వాళ్ళే. ఇంతకుముందు కూడా వాడిని రెండు సార్లు వద్దురని వాళ్ళు కూడా రెండు సార్లు కొట్టిర్రు. కొట్టినా కానీ ఆమెకి ఇద్దరు బిడ్డలు, ఒక ఆమె టెన్త్ చదువుతుంది, ఒక ఆమె ఎయిత్. అయినా ఆమె భర్త లేడట, ఆమె కావాలని వాడు అయితే అట్లా రెండు సార్లు కొట్టినా కానీ మళ్ళీ అదే అటే పోయిండు. జరిగింది అయితే అట్నుంచే జరిగిందని మేము అనుకుంటున్నాం. న్యాయం జరగాలి, వానికి చచ్చిపోయిన కుటుంబానికి న్యాయం జరగాలి. వాళ్ళ మీద యాక్షన్ తీసు చర్య తీసుకొని వాళ్ళకి న్యాయం జరగాలి.
ఉమా సార్, ఇంతకుముందు కూడా గొడవ ఒక రెండు మూడు సార్లు జరిగింది సార్. కొట్టిండ్రు. మేము కూడా మా తమ్ముని తీసుకొని అటు మొబ్బాల తీసుకుపోయినాం, ఒక రోజు ఉంచుకున్నాం. మా అమ్మని మా తమ్ముని కూడా తీసుకొచ్చి ఇక్కడ తోలినాం సార్. అంతే ఆడ బండి తోలుతుండు ఆయన, ఆడనే తోలుతాడులే కానీ మొన్న ఆయన దగ్గర నేను చెయ్యను పని, వేరేటోళ్ళ దగ్గర కుదిరిందని డబ్బులు తీసుకొచ్చుకున్నాడంట. ఆయన డబ్బులు ఆయన కట్టేసిండంట. ఎప్పుడు మా అమ్మని బెదిరించేది ఏంటంటే, ఆయన నాకు ఆమె కావాలని నేను ఆమెను తీసుకొని హైదరాబాద్ పోతా ఉండను ఇక్కడ అని ఊరికే బెదిరించేది సార్. ఈమెను బెదిరించేది, ఊరికే ఈమె మీదికి పోయేది. ఆమె ఆమెతోటి ఎప్పుడైతే అట్లా అయిండో ఈమెను కొట్టడం, తిట్టడం, చికాకు పడడం, ఈమెతోటి గొడవ చేయడం స్టార్ట్ చేసిండు. మొన్న కూడా ఇట్లనే ఇక నేను ఉండను, నేను ఆమెను తీసుకొని పోతా, నాకు వద్దు పెళ్లి చేయమంటే చేస్తలేవని అన్నాడంట సార్. మొన్న ఐదు రోజులు సార్ ఇక్కడికి బయటికి పోయి మేము కూడా అందరిని ఫోన్లు చేసి వాళ్ళ వీళ్ళని కనుక్కుంటాను. సరే ఊర్లో ఫ్రెండ్స్ కాడికి గిట్ట పోయిండా అనుకుంటాను. మాకు తెలియదు కదా సార్ ఇట్లా అవుతుందని. మరి అది ఆయన అయితే చేసుకోడు సార్, ఆయన చేసుకునే పరిస్థితి అయితే అస్సలే లేదు.
అయినా అట్లా లేడు, కింద కూలినట్లే ఉన్నాడు సారు.
ఆయన చేసే మనిషి అస్సలే కాదు, ఆయనకు ఆ ధైర్యం ఉండదు. ఆయన చేసుకునే పరిస్థితి అస్సలే లేదు సార్. అది సూసైడ్ కిందనే అనుకుంటున్నాం సార్. ఆయన వాళ్ళు చేసింది మర్డర్ చేసింది అనుకుంటున్నాం సార్ మేము. ఆయన అంతటైతే ఆయన చేసుకోడు సార్. అది ట్వంటీ సిక్స్ ఉంటాయి అనుకుంటా సార్.
వంగూరెల్లమ్మ నా పేరు, మా ఆయన పేరు వెంకటయ్య.
హ్మ్.
మా ఆయన చచ్చిపోయిండు. ఇప్పుడు సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం అవుతుంది. నేను పోయి పక్కకుంటాను, నా కొడుకుని నేను పోయి పక్కకుంటాను. నా కొడుకు టక్కు తోలుతాడు అక్కడ ముత్యలంగూడలో. తోలుతాను. ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది సార్ తోలబట్టి. ఇక ఆ నుంచి నేను ఉన్నానని పది రోజులు అవుతుంది ఈడికి వచ్చి. ఆయన కాడ పదిహేను ఏళ్ళు బాకీ ఉన్నాడట. ఇక్కడ రెండు మూడు రోజులు తోడిండు. తోలినాక ఆయన ముత్యలంగూడ పైన వస్తాను పైసలు అడుగుతాను అంటే అక్కడ నేను పోయిన సంతకం చేసిన నా కొడుకు నేను ఆయనకి ఇప్పించిన. ఇప్పించినాక అది ఒక అలవాటట. అప్పుడే ఇద్దరు పిల్లలాట దానికి, ఇద్దరు పిల్లలాట అలవాటాట. ఒకసారి దాని తమ్ముడు కొట్టిండట, దాని బిడ్డ కొట్టిందట రజిత. దాని తమ్ముడు కొట్టిండట, దాని బిడ్డ కొట్టిందట. ఇంకోసారి కూడా కొట్టిరట. రెండు మూడు సార్లు పంచాయతీ అయింది. పంచాయతీ దాకా టక్కు తోలి దాకా వాడు అన్నాడు కదా, ఆ టక్కోడు అన్నాడు కదా, అరే నన్ను గురించే నువ్వు బతుకుతానుగా లేకపోతే అక్కడనే చంపుదురా నిన్నని వాడన్నాడు. అంటే అక్కడ ఆ పైసల గురించి కట్టించుకున్నాడు, పోయిండు. ఇగో నా కొడుకు నీ కర్మ చేసిండు.
ఏమైనా అనుమానం ఉందా?
ఉన్నది. పోయా పోయా ఈ శుక్రవారం రోజు,
హ్మ్. ఎన్ ఎన్ని రోజులైతుంది జరిగి? శుక్రవారం.
శుక్రవారం ఆరో తారీఖు, ఆరో కాదు ఆరో
హ్మ్. ఆరో తారీఖు. ఏమన్నా ఏమన్నా గొడవ అయిందా మరి మీ ఇంట్లో?
గొడవ ఏం లేదు, ఏం లేదు.
హ్మ్.
అప్పుడప్పుడు నేను దానికి అడిగిపోతేనే నా పది గుంటలు నాకు ఇయ్యి అది ఇది అంటే అది సగం విడిపోయిందా కొడుక, సగం విడిపోయింది అదా, దానికి ఇద్దరు పిల్లలా, నువ్వు ఏది కళ్ళుని అది అవుతురా మనకు వస్తానికి వద్దురా కొడుకు అని నేను అనేది అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇక ఆడు చేసిన కష్టం కూడా దానికే ఇచ్చేది, వాను తక్కువ తోలుతులకి వాళ్ళకి ఇచ్చేది. నాకు పావులా కూడా తెచ్చి ఇవ్వకపోయేది.
మరి ఇప్పుడు
ఏం కొడతాను అంటే వాళ్ళ ద్వారా నా కొడుకు తెచ్చాడు.
హ్మ్.
చేయాలంటే ఏ న్యాయం చేస్తారో చేయరు.
మీరే న్యాయం చేస్తారు? ఉన్న మొలక రాలిపోయింది, ఉన్న మొలక రాలిపోయింది. వెనక దారి లేదు, దారి లేదు.
సరే.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం లక్ష్మీనరసింహపురం గ్రామంలో ఒక వంగూరి మురళి అని చెప్పేసి ఎస్సీ మాదిగ క్యాస్ట్కి చెందిన వ్యక్తి తన ఇంటి పక్కనే ఉన్న జామాయిల్ ప్లాంటేషన్లో ఉరివేసుకున్నట్లుగా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. దానిపైన వాళ్ళ మదర్, వాళ్ళ అమ్మగారు వంగూరి ఎల్లమ్మ గారు కంప్లైంట్ చేశారు. ఆమె కంప్లైంట్లో కొంతమందిని ముత్యాలమ్మగూడెం విలేజ్ చెందిన కొంతమందిని అనుమానం వ్యక్తం చేశారు. అతని యొక్క కొడుకు మృతిపై వారిపైన అనుమానాన్ని వ్యక్తం చేశారు.
ఆ, అట్లాగే అతను ఈ ఆ, పోయిన నెల ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుంచి కనిపించట్లేదు అని చెప్పేసి, ఆ, సో అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళపైన అనుమానం వ్యక్తం చేశారు. పోస్ట్ మార్టం అనేది జరిగింది. ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో తెలిసిన వివరాలను బట్టి మళ్ళీ మీకు ఫర్దర్గా అప్డేట్ చేస్తాం.